మిత్రమా, ఈరోజు నీకు అంత చీకటిగా అనిపిస్తుందా? నువ్వు వేస్తున్న ప్రతి అడుగు నిన్ను కిందికి లాగుతున్నట్లు అనిపిస్తుందా? కష్టపడి పైకి వస్తున్న ప్రతిసారి విధి నిన్ను వెనక్కి నెట్టేస్తుందా? అయితే ఒక్కటి గుర్తుంచుకో, విల్లు నుండి బాణం వెనక్కి వెళ్తుందంటే అది మరింత వేగంగా లక్ష్యం వైపు దూసుకెళ్లడానికి సిద్ధమవుతుందని అర్థం. నీ జీవితం కూడా ఇప్పుడు ఆ వెనక్కి వెళ్తున్న బాణం లాంటిదే. అందరికీ నమస్కారం. Welcome to Shyamala MS officials. మనం ఏదైనా సాధించాలనుకున్నప్పుడు సాయం చేసే చేతుల కంటే విమర్శించే నోళ్ళే ఎక్కువగా కనిపిస్తాయి. నీ వల్ల కాదు, నీకు అంత సీన్ లేదు, ఇవన్నీ మనకు సెట్ అవ్వవు అని చెప్పేవారు నీ చుట్టూ వందల మంది ఉంటారు. కానీ లోకం మాటలకు నీ లక్ష్యాన్ని తాకట్టు పెట్టకు. అవమానమే పెట్టుబడి. నిన్ను తక్కువ చేసిన మాటలనే నీ విజయానికి మెట్లుగా మార్చుకో. ఎవరైతే నిన్ను చూసి నవ్వారో రేపు నువ్వు గెలిచినప్పుడు వారే నీకు దారి వదలాలి. నీతో నువ్వు మాట్లాడుకో. రాత్రిపూట నీకు నువ్వు ఇచ్చుకునే ధైర్యం పగటిపూట ప్రపంచం ఇచ్చే 100 మోటివేషన్ల క్లాసుల కంటే గొప్పది. నీ మీద నీకు నమ్మకం ఉంటే ఈ విశ్వంలో నిన్ను ఆపగలిగే శక్తి ఏదీ లేదు. క్రమశిక్షణే నీ ఆయుధం. మోటివేషన్ అనేది ఒక నిప్పు లాంటిది. అది కాసేపు వెలుగునిస్తుంది. కానీ క్రమశిక్షణ అనేది సూర్యుడు లాంటిది. అది నీ జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. కారణాలు వెతకడం ఆపేయి. ఈరోజు బాలేదు, వాతావరణం బాలేదు, మూడు బాలేదు అని చెప్పి నీ పనిని వాయిదా వేయకు. విజేతలకు కూడా మూడు బాలేని రోజులు ఉంటాయి. కానీ వారు పనిని మాత్రం ఆపరు. చిన్న అడుగులు పెద్ద మార్పులు. నువ్వు ఒక్క రోజులోనే శిఖరాన్ని చేరుకోలేవు. కానీ ప్రతిరోజు ఒక్క అడుగు వేయగలిగితే ఒకరోజు ఖచ్చితంగా శిఖరం నీ కాళ్ళ కింద ఉంటుంది. నీ సమయం విలువ తెలుసుకో. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ గడిచిన సమయం తిరిగి రాదు. నీ సమయాన్ని ఇతరుల గురించి ఆలోచిస్తూ వృధా చేయకు. నీ రియల్ Success, నిజమైన Success అంటే బ్యాంకులో ఉండే డబ్బు మాత్రమే కాదు, నువ్వు పడిపోయిన ప్రతిసారి ఎంత వేగంగా తిరిగి లేచావు అనేది. నువ్వు గెలిచినప్పుడు నీ గురించి మాట్లాడే ఈ ప్రపంచం నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడ ఉంటుంది గుర్తుంచుకో. సముద్రం ఒడ్డున కూర్చుంటే నీకు కేవలం అలలు మాత్రమే తగులుతాయి. రత్నాలు కావాలంటే సముద్రం లోతుల్లోకి వెళ్ళాల్సిందే. అలాగే సులభమైన జీవితం కావాలంటే ఏదో ఒక పని చేయొచ్చు. కానీ అద్భుతమైన గుర్తింపు కావాలంటే మాత్రం అసాధారణమైన కష్టం చేయాల్సిందే. ఈ నిమిషమే నీ మనసులో ఉన్న భయాన్ని చంపేయి. రేపు అనేది కొత్త రోజు కాదు, నీ కొత్త జీవితానికి ఒక అవకాశం.
వెనక్కి తిరిగి చూడకు, నీ లక్ష్యం వైపు అడుగులు వేయి. గెలుపు నీకోసమే వేచి చూస్తుంది. మిత్రులారా, ఈరోజు మనం చెప్పుకున్న ఈ స్క్రిప్ట్ మరియు విషయాలు మీకు ఎలా అనిపించాయో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీ అభిప్రాయం మాకు ఎంతో ముఖ్యం. ఇలాంటి మరిన్ని స్ఫూర్తినిచ్చే వీడియోల కోసం మరియు మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ నింపుకోవడం కోసం మన శ్యామల ఎంఎస్ అఫీషియల్స్ ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఆల్ the best.